రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అండగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తేదీ ఆదివారం రోజున వికోటా మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు గరిష్ట ధర డెబ్బై రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు గరిష్ట ధర నూట నలభై రూపాయలు దోసకాయలు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు కోసు బస్తా ఐదు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ఇరవై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పదమూడు రూపాయలు గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు బంగాళాదుంప బస్తా వెయ్యి రూపాయలు వేరిశనక్కాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు అలసందకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు గరిష్ట ధర ముప్పై రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం आई डेबरे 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 हाय डेबरे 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 हाय डेबरे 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 हाय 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 मायरे डेबरे डेबरे हाय मायरे मायरे डेबरे हाय मायरे डेबरे डेबरे हाय डेबरे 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 हाय डेबरे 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 हाय खैर रे आई रे माय रे खैर वही रे आई रे आई रे आई रे आई रे खैर वही रे आई रे आई रे आई रे आई रे खैर वही रे आई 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 रे ಬಡಾರ್ ಸರ್ ಇನ್ನರ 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 ಮುಪ್ಪೇರು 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 ಹೀಡ ಮುಪ್ಪೇರು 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 ಅಜಯ್ ಎರಡು ಮುಪ್ಪೇರು ಮುಪ್ಪೇರು ಪ್ಯಾಕೆಟ್ ಕಳಿಸು